హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను గోధుమ పిండితోటి కజ్జికాయల్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మనం ఫాలో అయ్యే కొన్ని టిప్స్ తోటి పూర్ణం బయటికి రాకుండా ఈ కజ్జికాయలు గుల్ల గుల్లగా క్రిస్పీగా భలే టేస్టీగా వస్తాయి. మొదటగా దీనికోసం ఒక ప్లేట్లోకి ఒక గ్లాస్ గోధుమ పిండిని అలాగే 3 స్పూన్ల బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. అదే అండి ఉప్మా రవ్వని, అలాగే కొద్దిగా సాల్ట్ని ఇంకా 2 స్పూన్ల నూనెని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఆ తర్వాత వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకుందాము. ఇది చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా, పూరీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా అయితే కలుపుకోవాలి. మొత్తానికైతే ఇలాగా సెమీ సాఫ్ట్గా అయితే ఈ పిండిని కలుపుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టి ఈ పిండిని అయితే ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేద్దాము. ఈలోపు దీనిలోకి స్వీట్నెస్ కోసం పుట్నాల పొడిని అయితే రెడీ చేసుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పుట్నాల పప్పుని అలాగే 3 యాలకుల్ని వేసుకునేసి మెత్తగా మిక్సీ పట్టుకొని అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి 5-6 స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. అండి స్వీట్నెస్ కోసం అయితే మన పుట్నాల పొడి కూడా రెడీ అయిపోయింది. తర్వాత మనం రెడీ చేసుకున్న పిండి ముద్దను కూడా తీసుకునేసి దీన్ని అయితే సగానికి కట్ చేసుకుని చిన్న చిన్న ముద్దలుగా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఒక బల్ల మీద కొద్దిగా పొడి పిండిని వేసుకునేసి పూరీని ఎలా రోల్ చేసుకుంటామో అలానే రోల్ చేసుకునేసి ఈ పిండి రేకుని అయితే మనము కజ్జికాయల అచ్చు మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అచ్చు మీద పెట్టేసుకునేసి ఈ గుంతలలో అయితే మనం రెడీ చేసుకున్నటువంటి పుట్నాల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఉన్న అచ్చుకైతే 2 స్పూన్స్ పుట్నాల పొడి అయితే సరిపోతుంది. నేను 2 సైడ్స్ 1 1 స్పూన్ అయితే యాడ్ చేసుకునేసి ఈ అచ్చుని అయితే క్లోజ్ చేశాక దీనికి ఉన్న ఎక్స్ట్రాస్ని అయితే తీసేస్తున్నాను. దాన్ని మనం చాక్తో కానీ స్పూన్తో కానీ తీసేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఓపెన్ చేస్తే మన కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని డైరెక్ట్గా ఇలానే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మన కరెక్ట్ షేప్ కావాలంటే ఈ సైడ్స్ కట్ చేసుకుంటే మన కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇలా కాకుండా మనకు పూర్ణం కనుక కజ్జికాయ నుండి బయటికి వస్తూ ఉంటే అప్పుడైతే మనము ఈ అచ్చు మీద రేకును పెట్టుకున్న తర్వాత పొడి వేసుకునేసి కొంచెం చివర్లని అయితే కొద్దిగా వాటర్తో అయితే తడుపుకోవాలి. ఇలా కనుక తడుపుకుంటే మనకు పూర్ణం అయితే కజ్జికాయ నుండి అస్సలు బయటికి రాదు. ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా తర్వాత ప్రెస్ చేసేసుకొని ఎక్స్ట్రాస్ని అయితే చాక్తో అయితే తీసేస్తున్నాను. ఇలాగా చాలా సింపుల్గా అయితే మనము ఈ కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటిని ప్రిపేర్ చేసుకునేసి అన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రాప్ చేసుకోవాలి.
ఆ తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన రేకు మాడిపోయి లోపల పిండి కూడా సరిగ్గా ఉడకదు. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఈ కజ్జికాయల లోపల ఉన్న పిండి కూడా బాగా ఉడికి క్రిస్పీగా గుల్లగుల్లగా భలే రుచిగా అయితే వస్తాయి. సంక్రాంతికి స్పెషల్గా ఇంట్లోనే ఈ కజ్జికాయల పిండి వంటను అయితే చేసి పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.